ఏవండి, ఏమైంది?
కడుపులో నొప్పిగా ఉందను.
ఏం తినకుండా టాబ్లెట్ వేసుకుంటే ఎలాగండి? పెరుగన్నంత పెడతా ఆగండి. ఏవండి,
అను, ఏమైంది?
కడుపులో నొప్పి వస్తుందండి.
హాస్పిటల్కి వెళ్దాం పద.
డెలివరీ టైం దగ్గరకు వస్తుంది కదా, నొప్పులు అలాగే వస్తాయండి. ఏవండి, దేవుడు ఎంత దుర్మార్గుడో కదా, అన్ని నొప్పులు మా ఆడవాళ్ళకి ఎందుకు ఇచ్చాడండి? నెలసరి నొప్పులు, ఈ పురిటి నొప్పులు ఏ మీ మగవాళ్ళకి ఇవ్వొచ్చుగా.
చూడను, దేవుడేం దుర్మార్గుడు కాదు, ఆయనకన్నీ తెలుసు. మీ ఆడవాళ్ళకు ఉన్నంత శక్తి మా మగవాళ్ళకి లేదనే ఈ పురిటి నొప్పుల బాధ్యత మీకు ఇచ్చారు. నువ్వు చెప్పినట్టు ఆ పురిటి నొప్పులు మాకు వచ్చుంటేనా ఆ నొప్పులు భరించలేక ఈ ప్రపంచంలో మగవాడు అనేటోడు ఉండేవాడే కాదు. దేవుడికి అన్నీ తెలుసు కనుకే ఈ పురిటి బాధ్యత మీ ఆడవాళ్ళకి ఇచ్చారు.